మహిళలు ఆర్థికంగా ముందుకు వెళ్లాలని, త్వరలో ముంపు గ్రామాల సమస్యలు తీరనున్నాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో మహిళా ఇందిరా స్వశక్తి రుణాల ద్వారా ఏర్పాటు చేసిన పాల డైరీ లేడీస్ ఎంపోరియం యూనిట్లను కరీంనగర్ పాల డైరీ చైర్మన్ రాజేశ్వరరావు, డిఆర్డీఓ శేషాద్రితో కలిసి ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఇందిరా మహిళా స్వశక్తి రుణాల ద్వారా ఏర్పాటు చేసిన కరీంనగర్ పాల డైరీని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కరీంనగర్ పాల డైరీ చైర్మన్ రాజేశ్వరరావు, డిఆర్డీఓ శేషాద్రి ప్రారంభించారు. యూనిట్ నిర్వాహకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా ఎదగడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వ విప్ అధికారులకు నిర్వాహకులు కృతజ్ఞతలు తెలిపారు.
దీవెన వలన నాకు గీడ వచ్చింది. నేను అందరి దయ వలన ఒక బుక్క అన్నం తింటున్నా. ఈ మన ఏది కరీంనగర్ డైరీ వాళ్ళు మాకు ఒక సహకరించారు. సీనన్న ఏది మా ఎమ్మెల్యే సీను అన్న తరపున మేము ఒక డైరీ పెట్టుకున్నాము. నేను నా డైరీ నడిపించుకోగలుగుతాను. నేను గరీబురాలు. ఇప్పుడు ఉన్నట్టుగా అందరూ మీరు నా దగ్గరికి వచ్చిర్రు. ఇదే మీ కృతజ్ఞతలు. మీ సర్పంచులు, యాన్ నెంబర్లు, సభ్యులకు, ఏది మన ఎమ్మెల్యే గారికి, మా సర్పంచీలకు, వార్డు నెంబర్లకు, మా సభ్యులకు, మా సార్కు.
మాది వందే అంబేద్కర్ మహిళా సంఘం, వందే మాతర గ్రామిక సంఘం. బ్యాంక్ లింకేజ్ ద్వారా 2 లక్షల లోన్ తీసుకొని ఇది పెట్టుకున్నాము. పాల డైరీ, కరీంనగర్ డైరీ, కరీంనగర్ పాల డైరీ పెట్టుకున్నాం. మాకు సంతోషంగా ఉంచాల.
శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు, విప్పు, ప్రభుత్వ విప్పు గారైనటువంటి ఆది సీనన్న గారికి, అదేవిధంగా డిఆర్డిఓ పీడీ గారికి, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశము ఈ రిహాబిలిటేషన్ గ్రామాల పట్ల సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు కనుక కనీసం వ్యాపారంతో కొంత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తుందనే ఉద్దేశంతో రోడ్ సైడ్ ఈ ప్యారలాల్స్ కూడా ఎన్నైనా మేము పెట్టేందుకు రెడీ ఉన్నాము. ఇప్పుడే వారితో మాట్లాడినాము, మేము 100 వరకు కూడా మేము ఇస్తాం రిహాబిలిటేషన్ సెంటర్స్ మండలానికి ఒకటని. దానికి మా వంతు సహకారం ఎంత ఇవ్వాలో మేము ఆ సహకారం ఇచ్చి కరీంనగర్ డైరీ యొక్క ప్రోడక్ట్స్ దాదాపు 29 ప్రోడక్ట్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇంకా మిల్క్, గీ కానీ ఇవి కూడా మనము సప్లై చేయడం జరుగుతుంది. కనుక ఈ వేములవాడ కాన్స్టిట్యున్సీ లోపల దాదాపు ఉత్పత్తిదారులే మాకు 2700 మంది ఉత్పత్తిదారులు ఉన్నారు. వారి ద్వారా 10,700 లీటర్లు మేము రోజు పాలు సేకరణ చేస్తున్నాం. ఇటువంటి సేకరణ చేసినటువంటి పాలన్నీ కూడా ప్రాసెస్ చేసి ప్రోడక్ట్స్ రూపకంగా చేసి మరి మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది కనుక ఎంత మనకు సేల్ అయితే రైతులకు అంత డివిడెంట్ వస్తుంది. ఎందుకంటే ఇది కోఆపరేటివ్ వ్యవస్థలో నడిచేటువంటి ఒక డైరీ కనుక దీనిలో లాభాలు ఏది వచ్చినా కూడా మళ్ళీ తిరిగి సొసైటీ ద్వారా రైతులకు వెళ్తాయి కనుక మరి దీన్ని కూడా మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మాకు అన్ని తీర్లా మరి వీరు అప్పుడు జడ్పీటీసీ ఉన్నప్పుడు మా దగ్గర చందుర్తిల ల్యాండ్ ఓన్గా పర్చేజ్ చేయించి చందుర్తి లోపల.
వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఇందిరా మహిళా స్వశక్తి రుణాల ద్వారా ఏర్పాటు చేసిన లేడీస్ ఎంపోరియం యూనిట్ ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. యూనిట్ నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం చక్కని అవకాశం కల్పించిందని, మహిళా సంఘాల్లో ఉన్న మహిళలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. అనంతరం యూనిట్ నిర్వాహకులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, డిఆర్డీఓ శేషాద్రిలను శాలువాతో సన్మానించారు.
రుద్రవరానికి చాలా వరకు ఇప్పటివరకు నిధులు కేటాయించినందుకు మా రుద్రవరం గ్రామం తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. విశ్వ బ్రాహ్మణ సంఘం గుడికి 1,50,000 ఇచ్చారు. మాల సంఘం బుద్ధ విగ్రహం కాడ 1,50,000 కమ్యూనిటీ హాల్కి ఇచ్చారు. మరి 4 లక్షలు కమ్యూనిటీ హాల్కి ఇచ్చారు. పద్మశాలి సంఘం మార్కండేయ గుడికి వద్ద బోరు మోటార్కు 1,50,000 ఇచ్చారు. గౌడ సంఘం కమ్యూనిటీ భవనం కొరకు 4 లక్షలు మంజూరు చేసిరు. యాదవ సంఘం కమ్యూనిటీ భవనం కొరకు 3 లక్షలు మంజూరు చేసిరు. వాటర్ ట్యాంక్ వద్ద సీసీ రోడ్డు 3 లక్షలు మంజూరు చేసి వాటి పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. హై స్కూల్ బిల్డింగ్లో రిపేర్ ఖర్చులు కానీ 2 లక్షలు మంజూరు చేసినారు. హై స్కూల్ టాయిలెట్ బాక్సులు 4 మంజూరు చేసి దానికి కూడా 8 లక్షల రూపాయలు మంజూరైనాయి. హై స్కూల్ మిగులు పనులకు మరి రామరెడ్డి గారు సరిపోలేదు అని అంటే దానికి కూడా 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇంకా ముఖ్యంగా మా గ్రామాలకు కరెంటు కొరత వలన చాలా ఇబ్బందులు పడుతున్నామని తెలియగానే మేము పోయి అడగగానే వారు 2 కోట్ల రూపాయలు సబ్ స్టేషన్ రుద్రవరానికి మంజూరు చేయడం జరిగినది. అలాగే మేము అడగకున్న అగ్రికల్చర్ గోదామును కూడా 30 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగినది. రుద్రవరం ఓపెన్ జిమ్కు 5 లక్షలు మంజూరు చేయడం జరిగినది. ఆయన మొదలు రాగానే 20 లక్షలతో భూమి పూజ చేసి కొత్త హాస్పిటల్ కూడా అన్న మీరు నిర్మాణం దశలో రేపు మాపు మరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవన్నీ చేసినటువంటి అంటే ఒక 9 నెలల్లోనే ఇన్ని కార్యక్రమాలు చేసినటువంటి ప్రత్యేకంగా మా అన్నగారు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు గ్రామ ప్రజల తరపున. ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్యలను కూడా మరి 2 నెలల్లో తీరబోతున్నాయని చెప్పి చెప్పడానికి సంతోష చెప్తూ.
మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మహిళా సభ్యురాలకు మనం మినిమం వాళ్ళ మెంబర్స్కు ఒక గ్రూప్కు 20 లక్షలు లోన్ ఇచ్చే ప్రోగ్రాం ఆర్బీఐ వాళ్ళు నిర్దేశించడం జరిగింది. అందులో భాగంగా జిల్లాలో 600 కోట్లు, 538 కోట్లు బ్యాంక్ లింకేజ్ ద్వారా, 64 కోట్లు శ్రీనిధి ద్వారా ఇచ్చేది ఉంది. తీసుకున్న రుణం ఏదో ఒక యాక్టివిటీ అంటే ఏదో ఒక వృత్తి మీద పెట్టుకుంటే వాళ్ళు లోన్ రీపేమెంట్ చాలా ఈజీ కాబట్టి అందులో మైక్రో ఎంటర్ప్రైజ్ అంటే చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు వాళ్ళు చేసుకునే యాక్టివిటీ చేసుకొని దాని ద్వారా ఆదాయం వాళ్ళ కొంత, కొంత బ్యాంకు లోన్ కట్టాలి కాబట్టి ఒక మంచి మహిళా శక్తి అని గవర్నమెంట్ ప్రతి సంవత్సరం రాష్ట్రంలో 20,000 కోట్లు మహిళా సంఘాలకు ఇచ్చి 5 సంవత్సరాలు అంటే 1,00,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో వచ్చే ప్రోగ్రాం ఉంది. మన జిల్లాలో 9400 సంఘాలు ఉన్నాయి. దాదాపు 1,04,000 మంది మహిళా సభ్యులు ఉన్నారు. గౌరవ మన విప్ గారు మా ప్రతి ప్రోగ్రాంకి సహకరిస్తున్నారు. ప్రతి కాడ ఇనాగ్రేషన్ వచ్చి మహిళలను ఇంకా వాళ్ళు ఎట్లా యాక్టివిటీ చేసుకోవాలి, ఇది రీహాబిలిటేషన్ అంటే ముంపు గ్రామాలు కాబట్టి ఎమ్మెల్యే గారు మాకు చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ కానీ కుటీర మన వాళ్ళకు ఏ విధంగా వృత్తి చేసుకుందామంటే కష్టం కాబట్టి యూనిట్స్ ఎక్కువ పెట్టాలని వారి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఈరోజు డైరీ ప్యారలల్ ఇక్కడనే కంగనాలు పెట్టినాం, ఒకటి హోటల్ కూడా ఉంది. ఇంకా ఎన్ని వచ్చినా కూడా ఈ జిల్లాలో ఎక్కువ మంది మీరు బ్యాంకులో మెంబర్ అయ్యి.
ఈరోజు ఈ ప్రభుత్వం మహిళా తల్లులకు లోన్లు ఇవ్వడానికి సిద్ధపడి ముందుకు పోతున్న క్రమంలో ఈ జిల్లాలో 7,709 మందికి యూనిట్లు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఇప్పటికి నేను చెప్పిన 600 కోట్లు రాజన్న సిరిసిల్ల జిల్లాకు కేటాయింపబడిన సందర్భంలో ఇప్పటి వరకు మా డిఆర్డిఓ గారు శేషాద్రి గారు, ఇక్కడ ఏపీఓ గారు ఉన్నారు, డిఆర్డిఓకి సంబంధించిన అధికారులు, లేదంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి సంబంధించినటువంటి గ్రామ సమైక్య అధ్యక్షురాలు కానీ, మండల సమాఖ్య అధ్యక్షురాలు కానీ, జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు కానీ, మనం ఈరోజు సిరిసిల్లాలో కూడా ఒకటి క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసుకున్నాం, మహిళా శక్తి క్యాంటీన్లో. ఇప్పటి వరకు 3030 మందికి ఆర్థికంగా ఎదగడానికి ఉపాధి పరిశ్రమ ద్వారా ఈరోజు నిధులను ఇచ్చిన సందర్భం ఉంది. మిగతావి కూడా వీలైనంత తొందరలో, ఎందుకంటే మనకు మార్చి అయిపోతే మళ్ళీ కొత్త బడ్జెట్ వస్తుంది కాబట్టి ఈ లోపలనే మహిళా స్వశక్తి సంఘాలకు సంబంధించినటువంటి మరి అధ్యక్షురాలతో సమావేశం ఏర్పడేసి ఎవరికెవరికి గ్రామాలలో ఉత్సాహం ఉన్నటువంటి పరిశ్రమలను, వాళ్ళు పిండి గిన్నె పెట్టుకుంటారా, వాళ్ళు మిర్చి గిన్నె పెట్టుకుంటారా, ఇవి రకరకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూడా ప్రోత్సాహించాల్సినటువంటి బాధ్యతను తీసుకోవాలని సందర్భంగా నేను చెప్తూ, ఈరోజు ఈ జిల్లాలో 9400 మహిళా స్వశక్తి సంఘాలున్నాయి. 1,09,00,000 మంది సభ్యులు ఈరోజు ఈ జిల్లాలో మహిళా సంఘాలు సభ్యురాలు ఉన్నారు. వీళ్ళందరి యోగక్షేమాలు చూస్తూ వీళ్ళని ఆర్థికంగా ఎదగడానికి కోసం ఈ ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి ఆలోచన ముందుకు పోతా ఉంది. ఇటీవల మీరు చూసారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వశక్తి మహిళా సంఘంలో ప్రతి తల్లి కూడా చీరలు ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా ప్రతి ఒక్క సభ్యురాలకి 2 చీరలు ఇవ్వాలని, అది కూడా నాణ్యతతో కూడిన చీర ఇవ్వాలని ఈరోజు డిజైన్లు సిద్ధమవుతున్నాయి. మీ రాష్ట్ర స్థాయి మహిళా సంఘ నేతలు, మీ జిల్లా స్థాయి మహిళా సంఘ నేతలు కూడా పిలిచి డిజైన్లను సిద్ధమై మీరు ఒప్పుకున్న తర్వాత ఆ చీరల పంపిణీ కూడా ఒక రకంగా మీకు ప్రోత్సాహము, మీకు స్ఫూర్తి, అదేవిధంగా చేనేత రంగాన్ని కూడా ముందుకు తీసుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకొని ముందుకు పోతుందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మహిళలందరూ కూడా ఆర్థికంగా ఎదగడానికి ఈ ఇందిరా మహిళా శక్తి పథకాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళా తల్లులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఇందులో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు గుర్తించి ఇచ్చేస్తున్నాం. దీనికి ఎలాంటి పైరోళ్ళు నేను కూడా మా గ్రామాల్లో ఉన్న చాలామంది చెప్పిన, ఎవరైతే ముందుకు వచ్చి నేను ఈ దుకాణం పెట్టుకొని సిద్ధంగా ఉండంటే మహిళా సంఘ సభ్యురాలు అయి ఉంటే చాలు, ఆ మహిళా సంఘం ముందు బ్యాంకర్తో మాట్లాడి ఇప్పిస్తామని చెప్పిన మాట. కాబట్టి ఇప్పుడు ముంపు గ్రామాలకు సంబంధించిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి నేను అనేక సందర్భాలు గత కలెక్టర్ చెప్పిన, ఈ కలెక్టర్ గారు చెప్పిన, మీరు కూడా చూస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముంపు గ్రామాలకు సంబంధించిన సమస్య పరిష్కారం కోసం ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నామో వారు అంటున్నాడు. మీరు ఇంకా చెప్పాలని ఈరోజు మీరు 3200 దరఖాస్తులు ఏవైతే పెండింగ్లు ఉన్నాయో వాటిని ఒక రూపకల్పన పూర్తి చేసిన చీరలంచులో కూడా మీటింగ్ జరిగింది. వీలైనంత తొందరలో నేను అనుకుంటున్నా 800 నుంచి 900 మంది వరకు అర్హులు ఉన్నటువంటి వాళ్ళు తేలిండ్రు. వారికి ఏ అవసరాలు వాటిని ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. ఇక ప్రధాన అంశం మీకు ఏదైతే ఇందిరమ్మ ఇల్లందో దానిపైన కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. తప్పనిసరిగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామనే విశ్వాసం కూడా మాలో ఉందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తుంది.